నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves KPHB branch అండి. సురేష్ ఉన్నాడు కదా పక్కనే. సురేష్కి ఇవాళ టాస్క్ ఏంటంటే, నాకు 2000 నుంచి 3000 రూపాయల లోపులోనే ఉండే మంచి ఫ్యాన్సీ శారీస్ కావాలి, వరలక్ష్మి వ్రతానికి కట్టుకోవాలి, బడ్జెట్ రేంజ్లో ఉండాలి, చూడగానే చాలా బాగా కనిపించాలని చెప్పాను. మొత్తానికి స్టోర్లో అలా అలా పడి
ప్యూర్ డిజైన్స్ సెమీలో కావాలని చెప్పాను.
సెమీలో కావాలి, క్లాత్ కూడా బాగుండాలి, డబ్బులు తక్కువ ఉండాలి. ఇంత టాస్క్ పెట్టేటప్పటికి మొత్తానికి విన్ అయ్యాడు అనుకోండి టాస్క్లో. చాలా శారీస్ పట్టుకొచ్చాడు చక్కగా, చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి టిష్యూ వస్తుంది కదా, ఎంత బాగుందో చూడండి టిష్యూ. ఇలా కాకుండా నేను ఏంటంటే పార్సీ వర్క్ సాఫ్ట్ అస్సలు అడిగానండి. ఇవి నాకు కొంచెం డైలీ వేర్కి అది కావాలి. అండ్ రెండోది ఏంటంటే పెట్టుబడులు కొంచెం ముత్తైదులు బొట్టు పెట్టి పెట్టడానికి కూడా కావాలంటే సో తను ఇలా తీసుకొచ్చాడు. అలా మనందరికీ ఉపయోగపడే శారీస్ అండి, బడ్జెట్ రేంజ్లోనే చాలా చాలా బాగున్నాయి. మరి ఇంకా ఆ శారీస్ అన్ని చూసేద్దాం. ఇగో చదువుతున్నాడు చూసారు కదా, రెడీగా పెట్టేశాడు శారీస్ అన్నీ కూడా. మరి వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియోలో చీరలతో పాటు చీరలకు సంబంధించిన ఎంతో ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకుంటూ చక్కగా వీడియోలో నచ్చిన శారీస్ని ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ చూద్దామండి. మరి వీడియోని స్కిప్ చేయకండి. హాయ్ సురేష్, టాస్క్ పూర్తయిందా?
ఛాలెంజ్ని స్వీకరించడంలో ఎప్పుడు మేము ముందుంటామండి. మీరైనా ఏ షోరూమ్కి వెళ్ళి అడుగుతారు, సఖీ మీది అనుకుంటారు కాబట్టి ఫ్రీగా సెలక్షన్ చేసుకుంటారు, ఫ్రీగా టాస్క్లు అడుగుతారు.
అవును
మీరు సొసైటీ గద్వాలు అడిగారు, రీఫిల్ చేసాం.
అవును, ఇచ్చారు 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 ఇచ్చారు.
పటోలా అడిగారు, చేసాం. జరీకోట అడిగారు, ఇచ్చాం.
అవును
కంచిలో సొసైటీలో బేసిక్ నుంచి ప్రీమియం క్వాలిటీ అన్నారు.
అవును
మీరు ఏదైనా అడగండి, మీ సబ్స్క్రైబర్స్కైనా ఓపెన్ ఛాలెంజ్.
అవును. ఎందుకనా
Nagasree Diaries నుంచి మీరు ఏం చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఆ వెరైటీ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
తప్పకుండా నేను వీరికి చెప్తాను. వీరి దగ్గర చాలా ఎక్కువ మొత్తంలో అంటే ప్రతి చీర కూడా 150 నుంచి 200 శారీ రెడీగా ఉంటుంది. అది ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా కావచ్చు, పట్టు కావచ్చు, ఏదైనా సరే. నాకు అలా నచ్చే నేను ఒక్కొక్కసారి నేను షూట్కి వచ్చేటప్పుడే 2 రోజుల ముందు చెప్తాను, నాకు నెక్స్ట్ టైం ఇలాంటి చీరలు కావాలని. ఎందుకంటే ఆ చీరల కోసం వెయిట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి. మరి ఈరోజు అన్ని బడ్జెట్ అనుకున్నాం కదా, ఎంత నుంచి నేను అడిగింది?
కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, ప్రైస్ తక్కువ ఉంటుందండి. ఆఫర్లు ఉండవు కానీ ఆఫర్ ప్రైస్లో శారీస్ అని చెప్పొచ్చు. ఇది మీరు చూసారంటే శారీ అంతా కూడా డబుల్ బ్లౌజ్ వస్తుంది. శారీలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఇలా ప్రింటెడ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, అది కూడా ఇచ్చారు.
ఇందులో మేడం, ఇందులో రెండు రకాల క్వాలిటీ ఉంటుంది. ఇదే మనకి సెమీ సూరత్ క్లాత్ వచ్చింది అనుకోండి, మనకి 995, 895 వచ్చేస్తుంది. ఇది చూసామంటే మంచి premium quality georgette printed blouse.
ఓకే, బాగుంది.
ఎందుకంటే వాళ్ళ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జ్ minimum 500 లేదు మేడం.
ప్రింటెడ్ బ్లౌజ్ లేదు అవ్వట్ల. అవును,
ఆ అంత ఇచ్చి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫ్యాబ్రిక్ బాగాలేదనుకోండి, పిగిలింది అనుకోండి, ఛార్జెస్ వేస్ట్ అయితే రేపు మమ్మల్ని అంటారు.
వేస్ట్ అయిపోతుంది. అవును అవును,
అందుకని ప్రీమియం క్వాలిటీ 1395లో.
చాలా బాగుంది.
శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
ఫ్యాబ్రిక్ కూడా టిష్యూలోనండి, చిన్న లేస్ టైప్, అంటే పర్ల్స్ తోటి చక్కగా దానికి అటాచ్ చేశారు, చాలా బాగుంది అది. ఎంత అన్నావు?
1395.
1395 అండి, చాలా బాగుంది. ఏంటో శ్రద్ధ పెట్టలేదు.
ఏమేమి టాస్క్ ఇచ్చారు మీరు? బొట్టు పెట్టినప్పుడు పెట్టడానికి చీరలు కావాలన్నారు, వీడియోలకి ఈ మధ్య తక్కువ అవుతున్నాయి, వీడియోలకి చీరలు కావాలన్నారు.
అవును బాగుంది, ఇది బాగుంది. 1395లో చాలా బాగున్నాయండి శారీస్, నాకు నచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ టిష్యూ శారీస్ ఇవి సాఫ్ట్ వచ్చి కొంచెం రేట్ ఉంటున్నాయి. అలాంటిది మనకు చక్కగా మంచి బ్లౌజ్ తోటి మంచిగా వచ్చింది ధర, చాలా బాగుంది, 1395. నెక్స్ట్ శారీ
1795లో అంటే 3000 40% ఆఫ్ అలా కాకుండా ట్యాగ్ ప్రైస్ 1795.
ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది.
గీచా, సెమీ గీచా అండి.
సెమీ గీచా బాగుందండి ఫ్యాబ్రిక్.
చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎందుకంటే సెమీ సెమీ చెప్పేద్దాం, ప్యూర్ ఎందుకు చెప్పాలి.
ఇది ఎంత అన్నావు?
1795.
1795లో చాలా బాగున్నాయండి. వరలక్ష్మి వ్రతానికి మనం చక్కగా అట్లా కట్టుకోవచ్చు. ఎవరికైనా రిటర్న్ అంటే బొట్టు పెట్టి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి, చాలా బాగుంది.
మంచి చీరలు, డ్యామేజ్ వీవింగ్ మిస్టేక్స్ కాదండి, ఎందుకంటే పెట్టుబడి చీర మంచి చీర ఇవ్వాలి కదా.
అవును చాలా బాగున్నాయండి చీరలు. అసలు ఎంత బాగుందో, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, డిజైన్ కూడా బాగుంది, గుచ్చుకునే టైప్ కాదు, చాలా సాఫ్ట్ ఉంది లోపల. ఫ్యాబ్రిక్ కూడా బాగుందమ్మా. మీకు ఎవరికైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. 1795లోనే వస్తుంది, 1795 రూపాయలు. అంటే బడ్జెట్ వారీగా వెళ్తున్నాం. 1395లో చూసాం కదా, అవి కాకుండా ఇవి మళ్ళీ 1795. నెక్స్ట్ అమ్మా మంగళగిరి చీరలా ఉంది, ఎంత బాగుందో.
మంగళగిరి కాదండి, మంగళగిరి ప్యాటర్న్లో ఉంటుంది, బట్ ఇది సూరత్,
మంగళగిరి కాదు,
మంగళగిరి కాదు, ఫ్యాన్సీ అండి ఇది.
అచ్చా అచ్చా, కాకపోతే ఆ డిజైన్లో దించారు.
బయట ఏంటంటే ఇదే ప్యూర్ మంగళగిరి అంటారు, మంగళగిరి కానే కాదండి ఇది.
అయ్యో ఇది మంగళగిరి కాదండి.
అది బ్లౌజ్ ఇలా వస్తుంది,
అచ్చా, ఉన్నది ఉన్నట్టు చెప్పిన సఖి అని నేను ఒక హెడ్లైన్ చెప్పాలి. గ్రీన్ కూడా చాలా బాగుందిగా, ఎంత బాగుందో శారీ. చూడటానికి మనకి ప్యూర్ మంగళగిరిలా ఉంది కానీ ఇది మనకి మామూలు ఫ్యాన్సీలో వస్తుందండి.
మంగళగిరి కాదు.
చక్కగా అమ్మా ఎంత?
2895, 2895.
2895 వర్తే. మనకి ఇందులో కలర్స్ కావాలంటే రెండు కలర్సేనా?
కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, మీరు ఫోటో పెట్టండి.
చిన్న టాస్క్లో ఏమడిగారు? ప్యూర్లు ప్యూర్ లాంటి డిజైన్స్ కావాలి.
డిజైన్ ఉండాలి, తక్కువ ధర ఉండాలి.
అది 2445లో.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది సాఫ్ట్ ఉంది, లోపల మంచి సాఫ్ట్.
శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు.
రెడ్కి బ్లూ.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
2495.
2495లో కూడా బాగుందండి. మీరు హాఫ్ శారీగా లేదంటే లెహంగాలు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
మంచి బార్డర్ గ్రీన్కి ఆరెంజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అనుకుంటా. 2495లో ఇది కూడా బాగున్నాయండి.
దూపియానా 10,000 పెట్టి కొనలేను అన్న వాళ్ళకి ఆ డిజైన్స్ని తక్కువలో ఉన్నాయి.
సేమ్ దూపియానా పట్టు అండి, రా మ్యాంగో అని అంటున్నారు కానీ అటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో మనకి సెమీ ఇది. కానీ డిజైన్ అసలు చూస్తుంటే ప్యూర్ ఉన్నట్టుగానే ఉంది, బాగుంది.
2495. నేవీ బ్లూకి
ఇది కూడా బాగుంది. ఇది కూడా బాగుంది.
మంచి బ్లూకి రెడ్
బాగున్నాయి ఇవి కూడా. అంటే కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయండి ప్రతి దానికి కూడా.
హైలైట్ ఆప్షన్స్ అనమాట.
నెక్స్ట్ శారీస్
ఇవి మీకోసం కాదండి, మేడం గారి కోసం ఉంటాయి
నా కోసం నేను అడిగాను.
చూడండి మేడం, బాగున్నాయి సారీస్.
అవును, ఇది కూడా బాగుంది. పార్సీ వర్క్ వచ్చి చక్కగా మనకి అలా లెహరియా డిజైన్ లాగా అలా వేవ్స్ లాగా చాలా బాగా ఇచ్చారు. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
3895, సారీ 3695.
3895లో బాగుంది. మనకు కొంచెం ప్యూర్ టస్సర్ ఉన్నట్టుగా ఉంది కదా, మరీ సెమీ కాదు మరీ ప్యూర్ కాదండి, రెండు రకాల మధ్యలో ప్రీమియం క్వాలిటీ అనొచ్చు.
మిడిల్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, ఆఫీస్ వేర్ కావాలి అన్నప్పుడు సూపర్.
అవును అవును, పార్సీ వర్క్ తోటి చాలా బాగున్నాయండి.
ఏ కలర్ ఫైనల్ చేస్తున్నారు? గ్రీనా, బ్లూనా,
అదే చూస్తున్నా ఏ కలర్కి ఆ కలర్ బాగున్నాయి.
పింక్?
ఇది కూడా బాగుంది కలర్, కానీ ఉన్నాయి కలర్లు కట్టేశాను కానీ చాలా బాగుంది ఆ కలర్.
అవును, లాస్ట్ వీక్ అంతా కూడా ఈ కలర్ మీద నడిచింది.
ఆ కలర్ మీద మొత్తం వీడియోలు
ఎంత ఫ్యాషన్ కలర్ అయితే మటికి మటికి అన్ని చీరలు మీ దగ్గర ఉన్నాయి.
అదే కలర్ ఏమిటో విచిత్రంగా అన్ని చీరలు అవే వచ్చాయండి. ఈ లాస్ట్ అనుకుంటున్నాను ఇది కానీ బ్లూ కానేనండి వెరైటీగా.
చూద్దాం, ఇంకా వెరైటీ కూడా ఉన్నాయిగా అందులో. ఆ డిజైన్లో కూడా చూసి,
ఇంకా వాటిలో డిజైన్స్లో కూడా చూద్దాం.
ఆ డిజైన్లో ఏ కలర్, ఈ డిజైన్లో ఏ కలర్ చూద్దరు.
ఇది డిజిటల్ ప్రింట్ కదా.
డిజిటల్ ప్రింట్ మనకి బార్డర్లో ఏంటంటే సేమ్ థ్రెడ్ వర్క్ వచ్చి బాడీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ అనమాట.
అవును బాగుంది ఇది కూడా. ఇది కూడా 3000
ప్రైస్ వస్తుంది మేడం ఇది 3295.
3295 అండి. బాగున్నాయి ఇవి కూడా. సాఫ్ట్ వచ్చే మీకు పార్సీ వర్క్ వచ్చింది. ఇంకా ప్యూర్లు కావాలంటే ఆల్ వెరైటీస్ ఉంటాయండి, ఇంకా తిరుగులేదు, ఇంకా అంత మంచి క్వాలిటీస్ ఉన్నాయి టస్సర్లు అన్నింటిల్లో.
ఇది చూడండి,
అలా కాకుండా ఇలా చిన్నవి కూడా మనకి ఇక్కడ చాలా బాగా దొరుకుతున్నాయి. ఇది కూడా బాగుందమ్మా, ఎంత బాగుందో సారీ కదా, చాలా హాయిగా ఉంది, చాలా బాగుంది.
2245, 2245.
ఎంత చాలా బాగుంది. 2245లో మంచిగా కట్ వర్క్ చేశారు, ఎంబ్రాయిడరీ చేశారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
కలర్స్ నాలుగు కూడా నాలుగు డిఫరెంట్ కలర్స్.
ఇది కూడా చాలా బాగుంది కలర్, 4 కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ అమ్మా అందులో ఏదైనా క్యాన్సిల్ చేసి ఇది కొనాలి. ఇది బాగుంది మళ్ళీ డిజైన్.
ఎందుకు మేడం, ఏదదే హైలైట్. ఏ చీర బడ్జెట్ ఫ్రెండ్లీలో
దేని దానికే అంటే మూడు ఒకటే ఫ్యాబ్రిక్ ఎందుకని, కానీ బాగుంది.
అసలు మూడు మూడు ఫ్యాబ్రిక్స్. ఇది జూటు, అది సాఫ్ట్ సాటిన్, ఒకదానికి సంబంధం లేదు.
అచ్చా, ఇది జూట్, కానీ ఈ వర్క్ వలన బాగా వచ్చింది, మంచిగా వచ్చింది కదా, చాలా బాగుంది.
అది 2495 24 అది.
29 24ఏనా? అచ్చా, బాగుంది. ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుందండి. వర్క్ చేసే వారికి ముఖ్యంగా బాగుంది.
అంటే ఇలా జెన్యున్ ప్రైజెస్ కావాలా, పెంచి తగ్గించే ప్రైజెస్ కావాలా కూడా కామెంట్ చేయండి.
సఖీ వారి నుంచి మీరు ఎలా కోరుకుంటున్నారో అలా అడగండి, నేను తప్పకుండా వారికి చెప్తాను. మళ్ళీ ఆర్గంజా వచ్చి కొంచెం కాస్ట్లీకి వెళ్ళిపోయావుగా.
కాదండి, తక్కువలోనే.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాదు కానీ సేమ్ డిజైన్ పట్టుకొచ్చావు.
సాఫ్ట్ కూర వస్తుంది. సేమ్ యాస్టీ డిజైన్ని బ్లౌజ్ కూడా సేమ్ టస్సర్ టైప్లో వస్తుంది.
చాలా బాగుంది, బాగుంది. అలా ఇచ్చారే, చాలా బాగుంది. మొన్న ఎందుకంటే 10,000లో మనం చేసాం ఇవి.
అదే అవే డిజైన్స్ని 4445
బాగుందండి. ఎంత ఉందమ్మా? చాలా బాగుంది, కానీ సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్, చాలా బాగుంది, చాలా బాగున్నాయండి.
బడ్జెట్ ఫ్రెండ్లీలో.
ఇవి కూడా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి. నెక్స్ట్ శారీస్ ఇవి వర్క్తో కనబడుతున్నాయిగా,
అప్లిక్ ప్యాచ్ వచ్చి 2895కి.
కూడా బాగున్నాయండి. టిష్యూ వస్తుందేమో ఇందులో కూడా ఒకటి తీద్దాం ఉండు, బాగుంది.
అవునండి, సాఫ్ట్ టిష్యూ వచ్చి అప్లిక్ ప్యాచ్, చిన్న జరీ బార్డర్
ఓకే, చిన్నగా మనకి మంగళగిరి బార్డర్ తోటి ఉందండి.
అది అంతేగా.
లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతూ వెళ్తుంది అనుకుంటా కదా. ఇందులో కలర్స్ చూద్దాం. ప్యాచ్ వర్క్ అసలు చాలా బాగా ఇచ్చారు, చీర అంతా చాలా బాగుంది. మంగళగిరి బార్డర్ తోటి చిన్న టిష్యూ లాగా ఇచ్చారు ఫ్యాబ్రిక్, బాగుందండి, ఇది బాగుంది, చాలా బాగుంది.
2895కి
2895లో ఉందండి. బాగుంది, చాలా బాగుంది. మనకు లోపలికి వెళ్ళే కొద్దీ అలా తగ్గుతూ వెళ్తుంది, మొత్తం ప్యాచ్ వర్కే. ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్, చాలా బాగుంది. ఈ కలర్ బాగున్నట్టు చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ సిల్క్ కోట,
silk Kota 3495 madam. Sari special ఏంటంటే మొత్తం బుట్టా వచ్చి బ్లౌజ్ బెనారస్ బ్రోకెట్.
మొత్తం అచ్చా, బెనారస్ బ్రోకెట్ కొంచెం హెవీగా ఇచ్చారు కదా, బాగుంది, బాగుందండి ఇది కూడా.
అది
ఈ వైట్ కలర్ బాగుంది, చాలా బాగుంది. దీనికి ఏంటి దీని
అందుకే చెప్పా ఈ వీడియో స్టార్టింగ్ ఇవన్నీ కూడా ఆవిడ కోసం సెలెక్ట్ చేసుకున్న శారీస్ అన్నీ.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా, ఎందుకంటే దాంతోపాటు మీకు కలర్స్ చూపిస్తే ఎవరు నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. అది బాగున్నాయి, ఇది కూడా చాలా చక్కగా ఉన్నాయి చీరలు. మన ఫ్యాన్సీ సిల్క్ కోట కానీ ఏంటంటే ప్యూర్ డిజైన్ ఇచ్చారు.
కానీ ఖర్చులు ఎక్కువ అయిపోయినాయి.
దీనికి మళ్ళీ మనకి బెనారసీ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ శారీస్ కూడా నేను చూపిస్తానండి, వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నెక్స్ట్ శారీ టిష్యూ
ప్యూర్ కాదు, తక్కువలోనే, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే.
కానీ భలే ఉందిలే, ప్యూర్ డిజైన్లా వచ్చింది కదా.
అసలు శారీ అద్రిపోద్దండి.
చక్కగానండి. ఇప్పుడు మరీ ప్యూర్ వద్దు, సింపుల్గా మాకు చాలు అని అనుకుంటే కనుక ఇప్పటి వరకు మనం ప్రతిదీ ప్యూర్కి రెప్లికా అని చెప్పొచ్చు ఒక రకంగా. అలా డిజైన్స్ వేశారు, చాలా బాగున్నాయండి శారీస్ ఇవి. ఇది ఎంతమ్మా?
5495 శారీ, 5495.
ఎంత? 5495. చాలా బాగుంది శారీ.
చూడండి 3995.
ఇది కూడా చాలా బాగుంది. మనకి ఇప్పుడు టిష్యూలో ప్యూర్లో సేమ్ ఇలాగే వస్తున్నాయి డిజైన్స్. చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
అవును, చాలా బాగున్నాయండి ఇవి. మరీ ప్యూర్కి వెళ్తే మనం 10,000 దాటి పెడతాము, అప్పుడు కొంచెం మెత్తగా వెన్నలా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా, కట్టుకుంటే లొంగుతుంది.
చూడండి 4000 4945.
ఇది మామూలు టిష్యూ, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది, కూల్గా చాలా బాగుంది. అసలు ప్యూర్ ఉన్నట్టుగా ఎంత బాగున్నాయి చూడు. <laughs>
నాకు తెలిసి ఇందులో ఒక 5-6 చీరలు తీస్తారు ఈ వీడియోలో.
తీస్తా, ఎందుకంటే చిన్న చిన్న అన్నీ బాగున్నాయిలే, షూట్స్ కూడా బాగుంటాయి. ఇది ఇంకా బాగుంది.
2895
2895
బడ్జెట్ ఫ్రెండ్లీలో
తక్కువే, బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఏంటంటే టిష్యూలు మంచి ఫ్యాషన్ అయింది కదా, మన బడ్జెట్లోనే చక్కగా.
మన ప్రైస్ ఇది
మీ ప్రైస్ అని చెప్పాలా?
2895. ఎందుకంటే రేపు ఆషాఢం వస్తుంది. ఇంకా అసలు ఇంక ఇప్పుడు మా ఆషాఢం రాకుండా 50,000 60,000కి వెళ్ళింది. ఆషాఢంలో 90 వేస్తారని చూస్తున్నా డిస్కౌంట్.
అమ్మాయి 100కు 100.
లాస్ట్ ఇయర్ ఏమో కార్తీక మాసం డిస్కౌంట్ చూసావు, ఈసారి 90% డిస్కౌంట్ ఎవరు వేస్తారో చూస్తున్నా.
చాలా బాగుంది. పోనీలేమ్మా, ఇప్పుడు ఏది రాకుండా అయినా డిస్కౌంట్ ఇచ్చారా లేదా అందుకు సంతోషించాలి. బాగున్నాయండి శారీస్. ఇలా వస్తాయి టిష్యూ మనకు డిజైనర్ బ్లౌజ్ తోటి బాగున్నాయి. 2895 అంతేనా?
అవునండి.
2895 అండి.
ఇది చూసారా, ఇంకా తక్కువలో
లైట్ గ్రీన్. ఇది ఎంత వస్తుంది?
2245.
అచ్చా, 2000 అంటే బార్డర్ అలా డిజైన్ ఇవ్వలేదు కదా దానివల్లనేమో.
ఇటా అటా.
ఇట మేము నా చేత ప్యూర్ పట్టు కొనిపించేసావు కదా, ఇంకెందుకు? గుంటూరు ప్రారంభోత్సవంలో కొనేసాను కదా ఒకటి, ఇంక చాలు. ఇలా కట్టలేను ఇంకా ఫ్యాన్సీ, నేను కట్టుకోలేనండి, పిల్లలు కట్టుకోవచ్చు.
ఇది
Next sari organza,
fancy Jamdani.
fancy జామ్దానియా. Okay,
ఇవే శారీస్ హ్యాండ్లూమ్ జామ్దానీలో కావాలంటే మినిమం తక్కువ అనుకుంటే 7000 8000 నుంచి వస్తాయి.
అవును అవును.
ఇది తక్కువలో
కాకపోతే ఫీల్ సరదాగా జామ్దాని కట్టినట్టుగా.
అది 3095.
అచ్చా, ఇదొక చీర, ఇది కూడా కలర్ బాగుంది.
ఎల్లోకి
అంటే ఫ్యాన్సీ జామ్దాని, ఇది మామూలుగా హ్యాండ్లూమ్ కాదు.
అవునండి, చెప్దాం చెప్పిద్దాం, ఏముంది దానికి.
అవును, నెక్స్ట్ శారీస్ ఇవేంటి బాగుంది, భారీగా తీసావు.
రేట్ తక్కువే, 2245.
2245 బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చాలా బాగుందండి. ఇవే చీరలు 4000 5000 ఉంటూ ఉంటాయి. చాలా బాగుంది శారీ.
245.
2245లో చాలా బాగుంది శారీ. నిజంగా చాలా క్లాత్ కూడా చాలా బాగుంది. అంటే కొంచెం మనకి మిడిల్ ఏజ్ వాళ్ళకి.
ఆఫర్లు కావాలా, ఆఫర్ రేటు కావాలా?
నువ్వు భయపెట్టేస్తున్నావు.
భయపడ్డాం కాదండి, ఇద్దాం.
ఇందులో కలర్స్ దొరుకుతాయా? ఓకే, మీరు చూసుకోండి, ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయి. ఇది కూడా బాగుంది.
నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే వేరేగా అనుకోవద్దు మేడం, ఇవి డ్యామేజ్ కాదు, డస్ట్ కాదు. అంటే ఈ ప్రైస్కి వీవింగ్ మిస్టేక్ శారీస్ మిస్ప్రింట్లు ఇస్తున్నారు. మనం మంచి శారీస్ ఈ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం.
ఇది కూడా ఖతాన్ పట్టు స్టైల్ అండి, బాగుంది ఈ చీర కూడా.
అసలు మీనా వర్క్ వచ్చి
మీనా వర్క్ తోటి సాఫ్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది, బాగుంది. ఎంత ఉంది ఇది?
2245, 2245.
అచ్చా, 2245లో ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ శారీ
సేమ్ 2295,
బాగుంది ఇది కూడా. నెక్స్ట్ రెడ్ 2495 బాగున్నాయి ఈ చీరలు.
2495.
నెక్స్ట్ మీనా మొత్తం ఆ ఫుల్ జాల్ తోటి వచ్చింది.
ఫుల్ జాలు, మిడిల్ మీనా, పళ్ళు నాట్స్, పళ్ళు బార్డర్ జరీ జామ్దాని స్టైల్లో 2445.
ఓకే, అచ్చా, 2445 చాలా బాగున్నాయి. 2000 నుంచి పార్టీ వేర్లాగా చాలా బాగున్నాయి.
చూడండి, ఫుల్ టిష్యూ కాన్సెప్ట్లో వస్తుంది 2295లో.
బాగుంది. 2295.
సెమీ బనారస్
అవును, దీనికి మనం చక్కగా ఏదైనా ఇలా బ్లౌజ్ డార్క్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది.
సేమ్ 2295లో తీసుకోండి, బాగుంది.
ఇది కూడా బాగుంది, ఇది బాగుంది.
2295కి
295.
బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
ఫ్యాన్సీ చీరలు చిన్న చిన్నగా దేనికైనా కట్టుకోవడానికి బాగుంటాయి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా ఎక్కడ గుచ్చుకోవడాలు అట్లా లేదు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది మీనాకారి వీవింగు, మీనాకారి పళ్ళు, అది 2995,
మీనాకారి వీవింగ్ ఇచ్చారు కదా మనకి, ఫుల్ బెనారస్ జార్జెట్ స్టైల్లో. ఇది కూడా బాగుంది, చాలా బాగుందండి. ఇది ఎంత ఉందో?
2995, 2995.
2995 అండి. ఎంత బాగుంది అసలు, మష్రూమ్ క్రేప్ స్టైల్లో.
ఆ కలర్ బాగుందా, ఈ కలరా?
ఇందులో కలర్స్ దొరుకుతాయేమో,
సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఎప్పుడు మెయింటైన్ చేస్తాం కదా,
మీరు ఈ పిక్ పెట్టండి, కలర్స్ కూడా తీసుకోవచ్చు. కొంచెం హెవీగా పార్టీ వేర్లా కనిపిస్తాయి ఇవన్నీ.
అంతే.
ఇది కూడా బాగుంది. గోటపత్తి ఏదో అంటారు కదా, అలా వీవింగ్ కదా ఇది.
అవునండి, మొత్తం గోడపతి.
మొత్తం శారీ అంతా చేశారు.
ఇవేంటంటే కొన్ని మాత్రం చూపిస్తున్నాం, ఇందులో కలెక్షన్స్ చాలా ఉన్నాయి. వీడియో లెంత్ పర్పస్ కోసం
ఇది బాగుంది మళ్ళీ.
శారీ స్పెషల్ ఏంటంటే
ఇది ఎంత ఉందో చెప్పు ఒకసారి. ఇంతకుముందు చూపించాను, మీ ధర ఎంత ఉందో తెలుసుకుందామని. ఎందుకంటే దీని blouse highlight, plus middle fabric అంతకంటే హైలైట్. ఇది బ్లౌజ్ చాలా బాగా వస్తుంది.
2995.
ఎంత తక్కువ ఉందో, చాలా తక్కువ ఉంది. 2995 అండి ఇది. ఇందులో కలర్స్ కూడా మీకు దొరుకుతాయి.
ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఆషాఢం ఆఫర్లా
చాలా అసలు ఎంత బాగుంటుందో ఈ చీర. ఎందుకంటే ఇలా స్పెషల్ బ్లౌజు బాగా వచ్చాయి అప్పట్లో. అప్పట్లో అంటే మరి నేను అమెరికా వెళ్ళకముందు చేశాను ఒకళ్ళ దగ్గర. సో అట్లా ఎంత బాగుంటుందో శారీ, మీకు ప్యూర్ లుక్ ఫీలింగ్ ఇస్తుంది. అంటే ఒకటి రెండు సార్లు కిట్టి పార్టీస్కి అది మనం కట్టుకోవచ్చు. ప్యూర్ కట్టుకుంటే ఎట్లా ఉంటుందో ప్యూర్ శారీ కట్టుకున్నట్టు ఆ ఫీలే ఇస్తుంది. అందులో మంచి కలర్, పింక్ కలర్ కదా, 2995 చాలా బాగుంది ఇది కూడా.
2995.
2995 మిడిల్లో ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. ఇవే 4,500 4,500 కూడా నడిచాయి. కానీ మనకి సఖీవారి ధర వచ్చి 2995. నెక్స్ట్
మీ దగ్గర లేని కలరు
అసలు లేదా మెరూన్.
2495లో.
అచ్చా 2495 ఇది కూడా బాగుందండి 2495.
క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి శారీ కట్టచ్చు.
ఇవన్నీ ఏంటంటే ప్యూర్ డిజైన్లకి రెప్లికా, కానీ ఫ్యాబ్రిక్ బాగుంది చక్కగా, బ్లూ కూడా బాగుంది.
1695, 1695,
1695
1795,
ఇది కూడా చాలా బాగుంది. ఇందులో మనం 1795లో ఇందులో మనం వేరే కలర్స్ కూడా చూపించాం ఫస్ట్లో.
1695.
ఇది కూడా బాగుంది. ఆ 1795లో కలర్స్ ఇవన్నీ కూడా ఇవి బాగున్నాయండి. మీరు ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకున్నా కూడా రిచ్గా కనిపిస్తుంది, చీర బాగుంది.
లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు దీని ఫుల్ డిమాండ్ అండి 1995కి. కలర్స్ వచ్చినాయి ఇప్పుడు మళ్ళీ
అచ్చా ఈ శారీస్ కదా
ఈ శారీస్కి. ఒక తక్కువ తక్కువ ఒక 50 to 100 saris sale చేస్తుంటాము. ఇప్పుడు మళ్ళీ కలర్స్ వచ్చినాయి
తిరగేసేసాం ఇటువి. అవును, తక్కువలో మంచి ప్యూర్ బెనారస్ పట్టు స్టైల్ కింద ఉన్నాయనుకున్నాం కదా.
1995లో. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది.
అదండి, తక్కువలోనే మంచిగా వచ్చిందని అనుకున్నాం ఆ రోజు. ఇప్పుడు ఎంత ఉంది?
సేమ్ 1995.
1995. ఇది కూడా బాగుందండి. అంటే తక్కువలోనే మంచి రిచ్గా కనిపించే శారీ.
కలర్స్ ఉన్నాయి.
ఇంకోటి ఆ మధ్యలో డిజైన్ కిందది ఆ క్రష్ కూడా చూపించు. ఇది చాలామంది అమ్ముతున్నారు, మీ దగ్గర ఎంతో చెప్పు.
2095.
చాలా బాగుంది ఇది కూడా 2095 మాత్రమేనండి,
మేడం మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మినిమం 15 to 30% మన దగ్గర ఎప్పుడు తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఆఫర్ ఇవ్వం కానీ ఆఫర్ ప్రైస్కే శారీస్.
అది మాత్రం నిజమండి. ఇది మనకి చక్కగా 2095లోనే వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా కోరాలో హ్యాండ్లూమ్ బేస్ మేడం. 2595, 2695లో వస్తాయి అనమాట. సో కలర్స్ కాంబినేషన్ కూడా చూసామంటే
ఓకే, చాలా బాగుంది.
ప్యూర్లో వచ్చినట్టుగా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. 2295 మేడం.
2295, 2295.
అవునండి, అవును.
ఎంత బాగున్నాయండి ఇవి. మనకి ఏంటంటే చిన్న చిన్న పార్టీ వేర్లుగా బాగుంటాయండి. ఇది కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది, చాలా బాగుంది.
ఇదో చూడండి గోల్డ్ కలర్, కలర్స్ కూడా ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
ఇది బాగుంది మళ్ళీ కదా, డిఫరెంట్ బ్లూ
కనీసం ఇందులో ఒక 150 to 200 saris ఉన్నాయి. ఓపిక్గా వాట్సాప్ తెచ్చుకొని చూసినా స్టోర్కి వచ్చినా కూడా
బాగుంది. ఇది కూడా అంతేనండి, చిన్నవి మనకి 4000 దాకా సేల్ చేసేవారు. ఇప్పుడు ఇక్కడ 2295.
2295
ఇది కూడా చాలా బాగుంది, ఇంకా సాఫ్ట్ కూడా ఉంది ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది. ప్యూర్ లాగానండి, మనం ఒక చిన్న బ్లౌజ్ వేసుకుని దీన్ని హైలైట్ చేసుకోవచ్చు. మన ప్యూర్లో ఇచ్చిన కలర్స్ అన్నీ ఇస్తారు.
అంతే. అన్నీ కూడా లైట్ కలర్స్, హైలైట్ కలర్స్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది,
ఇంకా చాలా ఉన్నాయి, చూపించుకుంటూ వెళ్తే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వీడియో చేయొచ్చు.
ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చేతిలో కర్ర.
మీరు అలా కర్ర పట్టుకుని దాకా కూడా వీడియో చేస్తూనే ఉండాలి.
అలా అంటావా నా బాబే, కర్ర పట్టుకునేదాకా కూడా చేయాలటండి. ఎంత బాగుందో కర్ర పట్టుకుని, చాలా బాగుంది. ఇవన్నీ కలర్స్ చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఇవి 2000 మీకు చక్కగా ఇదిలా పట్టుకో, ఎంత బాగుందో చూడండి, వైన్ కలర్, చాలా బాగున్నాయి ఈ చీరలు.
2295లో
ఎందుకంటే ఇవి చిన్న బడ్జెట్లో అందంగా ఉంటాయి చీరలు, చాలా బాగుంటాయి. అసలు ప్యూర్ ఉన్నట్టుగా ఎంత బాగుందో చూడండి. సరదాగా దీనికి ఏదైనా ఒక డిజైన్, దానికి మంచి బ్లౌజ్ కూడా ఇచ్చారు,
బ్లౌజ్ హైలైట్ బ్లౌజ్,
మంచి బ్లౌజ్. ఇలా వేసేసుకోవచ్చు, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది సార్.
బ్లౌజ్కి సిల్క్ వస్తుంది, బ్లౌజ్ అనే సిల్క్ బ్లౌజ్ వస్తాయి.
ఇవన్నీ మంచి కలర్స్, లైట్ కలర్స్ అన్నీ ఉన్నాయండి. మీరు అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను పర్టికులర్గా ఇవన్నీ పెట్టుకోవడానికి గల చిన్న బడ్జెట్లో 1395 రూపాయల నుంచి ఒక 5000 లోపల ఎవరు తగ్గట్టుగా వాళ్ళు కొనుక్కోవచ్చు అని. బాగున్నాయి కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.